వాళ్ళ పేరు
అన్న మైకాట మాట్లాడు ఒకసారి.
ఇక్కడ ఉంది.
ఒకసారి మాట్లాడు.
హలో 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 అన్న బంగారన్న ఇట్లా కూర్చుంటారు, ప్రార్థిస్తున్నాను అన్న. కమిటీ వాళ్ళు ఇక్కడ రండి అందరూ, కమిటీ వాళ్ళు ఇక్కడ కూర్చోండి అందరూ, కమిటీ వాళ్ళు కూర్చోవాలా?
కూర్చోబడంట, కూర్చోబడి.
కుర్చీలు తీసుకో. ఇట్లా నేను సెంటర్ కూర్చో.
మీ మా మీ ఆధ్వర్యంలో చీటీలు తీస్తే నెత్తిన ఉండదు.
ఏమన్నా పిలిచి కూడా వస్తారు. ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలేడు మీ డ్రైవరు. వాళ్ళ డ్రైవరు పేరు చెప్పను.
ఇట్లా పట్టుకో.
హలో
కూర్చోపండి, ఇట్లా ముందర కూర్చున్నారు, తెచ్చుకోండి.
ఆన్ చేసుకో, ఆన్ చేసుకుంటే వస్తుంది.
పన్నెండు పదకొండు గాడీలు.
పదేనా?
హలో రానా?
పదైనా?
రానా?
దాంతోనే పది అయితే ఏడు ఉన్నాయి ప్రజెంట్ తొమ్మిది.
దానికి రా బండగలరా.
రా ఇడికి రా అన్నా.
నేను రాసి పేరు రాపించింది రా ఇక్కడ.
తొందర తొందర.
దా.
ఈ మొదలెట్టి కదా మీ చుట్టమా? ఏమైతే నీకు
హలో సార్, ఇడికి రండి.
బాగాలేదు. భాస్కర్ అన్న ఇక్కడ
ఓపెనింగ్ చేస్తాం పది పదిన్నరకు అట్లా పెడదాం సార్.
ఇప్పుడు ఎవరైనా ఎమ్మెల్యే ఇది కంటిన్యూ చేసుకుంటా ఉంటే కంటిన్యూ చేసుకుంటా ఉంటే ఎవరు వచ్చినా వాళ్ళ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకు ఒక కాడి పగ్గాలు పట్టిస్తే అయిపోయింది.
ఏ చేయండి, అట్లేం లేదు. మీ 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 ఆలోచన ఇద్దాం, అట్లా ఇద్దాం, పంచాయతీ లేకుండా
మళ్ళీ ఎందుకంటే అంతా
ఓకే
అది
అని అంత టైం అంతా వేస్ట్ అవుతుంది. మీకు సాయంత్రం
అన్నా అన్నా జగనన్న తొమ్మిదిన్నర అవుతుంది.
పదిన్నరకు పదిన్నరకు
స్టార్ట్ చేద్దాం. బంగారం
అన్న పదిన్నర కంటే కొంచెం జల్దీ అవుతుంది అన్న, కొంచెం
అదే ఎద్దులలో
టైం చెప్పండి అబ్బా.
మీరు టైం చెప్పండి. ఎద్దుల రేపు వరుసగా ఇవాళ కాకుండా రేపు ఎల్లుండి మూడు రోజులు వరుసగా ఉన్నాయి. వాళ్ళకైనా
అన్న, నేనేమంటున్నా అంటే ఓకే ఉండే కానీ మేము పెట్టడం కొత్త పెట్టినాం. ఎందుకంటే మరీ కొంచెం టైం మంది కొంచెం వాళ్ళు ఊరుకునేటోళ్ళు, స్నానాలు చేసేటోళ్ళు, వాళ్ళు వీళ్ళు వచ్చేటోళ్ళు,
పదకొండు గంటలకు పెడదామా?
వాళ్ళందరూ వస్తుంది, ఎమ్మెల్యే గిమ్మెల్యే అందరూ వస్తారు. కాబట్టి కొంచెం టైం ఇచ్చి చూసి పెట్టండి. ఎందుకంటే మరీ ఎమర్జెన్సీ పొద్దుగాల పెడితే మంది
వాళ్ళు వాళ్ళు వదులుతారు అప్పుడు.
అదే వాళ్ళు డిసైడ్
ఏమంటున్నా?
వాళ్ళ చారు రెండు అయింది
ఇప్పుడు వాళ్ళ కొరకు మొత్తం ఆపాలంటే ఒక గంట మిస్ అవుతుంది, రెండు గంటలు మిస్ అవుతుంది.
రేపు ఎల్లుండి ఇప్పుడు ఆడుతున్నాయి.
అది మిస్ కాకుండా నాలుగో జతనన్నా కానీ మూడో జతనన్నా కానీ ఏం బంగారు ఆ జతకి ఇస్తాం ఆయన.
అట్లే పదకొండింటికి స్టార్ట్ చేద్దాం.
ఎవరు పదకొండా?
పదకొండు మరీ జల్దీ అవుతుంది.
నువ్వు ఎప్పుడు ఇంకా రాత్రికి పెడతావా ఇట్లా? వరుస పందాలు ఉన్నాయి. నువ్వు రా- మధ్యాహ్నం పెడతా అంటే జతలే రావు ఆ లెక్కలు చెప్తే నువ్వు.
మీరు మైకే పెట్టారు సాటి పనికే.
ఆ. సాయంత్రం పందాలు అందుకే సింగిల్ పందాలు ఏమన్నా వరుస పందాలు ఉన్నాయి.
ఊరు తాండల పట్టే తిరుగుతుంది.
చెప్పి రావాలి అట్లా తిరగాలి పాట.
మా సర్పంచ్ మీ ఊర్లో ఉంటాడు, ఇంకా మీ ఊర్లో ఇంకా తెలియకుండా ఉంటుందా?
అన్న ఓకేనా? చూడమా? అన్న ఉన్నారా అందరూ? పశు పోషకులు
అందరూ
రాయి సక్రంగా పెట్టాలి, మళ్ళీ సెంటర్ పెట్టాలి.
రాదు పోదురా మళ్ళీ.
ఇక్కడ ఇయ్యనా? మైక్ ఈయనకి.
వస్తలేదు మైక్, మైక్ సరిగా పనిచేస్తారు.
హలో హలో మళ్ళా మళ్ళీ వద్దు. అన్న తీద్దామా? అన్న పశు పోషకులు అందరూ ఉన్నారా? అన్న రావాలన్నా పదకొండు గంటలకు
ఎవరైనా ఇద్దరు అందరూ తెచ్చుకోండి.
ఒకరెవరు
అదే వాళ్ళ అన్న సమయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది.
ఇక్కడ ఇక్కడ
ఏం వద్దులే అమ్మా. అన్న సమయం తొమ్మిది నిమిషాల తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. డ్రాలో మొదటి కాడి వరెవరు ఏమైనా కావచ్చు. పదకొండు గంటలకు కోర్టులో ఉండాలా. ఏమైనా పశు పోషకులు అన్నా ఓకేనా? ఓకేనా? రైట్. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పెనుకొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్ షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు.
బాబు ఈ అన్నం టోకన్లు ఇక్కడ
తొమ్మిది.
తొమ్మిది.
టోకన్ బాబు.
మీకు ఇచ్చిరా టోకన్లు? అన్నం టోకన్లు ఇచ్చిరా?
ఇదే టోకెన్ ఇదే. అన్న, ఇదే.
ఓకే.
రెండో పేరు నమోదు చేసుకున్న వారు బైకన్ రామస్వామి గారు, చుక్కాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. అన్న వారు లేరు, మీరు తీయండి అన్న, ఎవరు కమిటీ
సర్పంచ్ సాబ్ తీ, సర్పంచ్ సాబ్.
ఇటు ఊపనా?
ఎనిమిది.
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 మూడో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఎన్ఆర్ మెమోరియల్ బంకుమీది దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నబావి మండలం, వనపర్తి జిల్లా వారు డ్రాలో పాల్గొన్నారు.
నాలుగు. లోకేష్ రెడ్డి నాలుగు. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, గార్లపాడు గ్రామం, మల్లకల్ మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా, చెర్లగార్లపాడు. మూడు.
బయలుదేరుస్తా
ఐదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, నీలగల్లు గ్రామం, Raichur Raichur town and combines Thimmappa Swamy ఆశీస్సులతో నక్కా గోవింద్ గారు, సింగనోడి గ్రామం, రాయచూర్ మండలం, కర్ణాటక రాష్ట్రం వారు డ్రాలో పాల్గొనాలి. ఏడు. ఏడవ నంబర్ గా విఎంఆర్ బుల్స్ రెడీ ఉండాలా. ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పి వెంకటరెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు డ్రాలో పాల్గొనాలా. రెండు. రెండవ నంబర్ గా పి వెంకటరెడ్డి గారు రెడీ ఉండాలా. ఏడవ పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, బంగారం మున్నా.
అన్న కొంచెం అడ్డం మైక్ వస్తుంది. ఆ బాక్సులు మంచిగా వస్తలేనాడు ఏం బాబు.
పదకొండు. పదకొండవ నంబర్ గా రెడీగా ఉండాలా. ఎనిమిదవ నంబర్ దేవస్థానం
చెప్పినా
ఎవరన్నా వస్తే ఎవరన్నా వస్తే వాళ్ళకి అందుబాటులో ఉంటే వాళ్ళకి ఇచ్చేద్దాం, ఎవరు లేకుంటే మనకి అవుతుంది.
ఐదు.
ఐదవ నంబర్ దేవస్థానంగా. తొమ్మిదవ పేరు నమోదు చేసుకున్న వారు ఎండి మొహమ్మద్ ఫరీద్ గారు, మేడికొండ గ్రామం, ఐంజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కమైన్స్ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అశ్విన్ నాయుడు గారు, మల్లాపురం గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు ఆరవ నంబర్ రెడీగా ఉండాలా. ఎండి మొహమ్మద్ రఫీ గారు, మేడికొండ. పదో పేరు నమోదు చేసిన వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు గబ్బర్ సింగ్ దేశముదురు గిత్తలు. పది. పదకొండవ పేరు నమోదు చేసిన వారు శ్రీ సింగోటం లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కంచరామ గారు, ఉప సర్పంచ్, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు ఒకటవ నంబర్ గా రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కంచరామ గారు పదకొండు గంటలకు మీ జతలు కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆలస్యం చేయకూడదు.
టోకెన్ బాబు ఎక్కడ పోతుంది?
ఎక్కడ ఫోన్ చేయండి.
టోకెన్
వస్తున్నాడు స్నానం
ఓకేనా?
నేను ఇప్పుడు ఉన్నామంటే అప్పుడు
ఇప్పిస్తారా?
మళ్ళీ అన్నీ చెప్పాలా?
చెప్తుంటే చెప్పు.
మిగతా
ఫస్ట్ మైక్ బంద్ చేయాలి, చెప్పు ఒకసారి మైక్లో చెప్పు.
మొదటి న్యూ కేటగిరీ విభాగంలో వస్తలేదు మైక్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఏ బాగుంటుంది.
ఏం వదిలేంగా చెప్పు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేఆర్ బుల్స్ కంచెరాము గారు ఉప సర్పంచ్, చింతలపల్లి గ్రామం, కొల్లాపూర్ మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు ఒకటో నంబర్గా రెడీగా రావాలా.
దోశలకు ఫోన్ చేయను ఆయన నిన్న ఎవడే
డ్రాలో రెండవ నంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పి వెంకటరెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు రెండవ నంబర్గా రెడీగా రావాలా. డ్రాలో మూడవ నంబర్గా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎన్ రామాంజనేయులు గారు, చెర్లగార్లపాడు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు మూడవ నంబర్ రెడీగా రావాలా. నాలుగవ నంబర్ వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ బంకుమిది దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా వారు నాలుగవ నంబర్గా రెడీగా రావాలా. ఐదవ నంబర్గా దేవస్థానం చీటిగా ఐదవ స్థా ఐదవ చీటి దేవస్థానం చీటి. ఆరవ నంబర్గా శ్రీ మొహమ్మద్ ఫరీ మొహమ్మద్ రఫీ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండ్ కంబైన్స్ అశ్విన్ నాయుడు గారు, మన్నాపురం గ్రామం, ధరూర్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు ఆరవ నంబర్ రెడీగా రావాలా.
డాక్టర్ తీసుకురా డాక్టర్.
ఏడవ నంబర్గా పంచముఖి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వెలిశెట్టి సునీల్ కుమార్ గారు, నీలగల్లు అండ్ కంబైన్స్ బోలబండి తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో నక్క గోవింద్ గారు, సింగనోడి గ్రామం, రాయచూర్ రాయచూర్ మండలం, కర్ణాటక రాష్ట్రం వారు ఏడవ నంబర్ రెడీగా ఉండాలా.
అందరూ చెప్తారు అది ఆయన తీసుకొని చేసిన మళ్ళీ నీవేం కదా
ఎనిమిదవ నంబర్గా బైకని రామస్వామి, చుక్కాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు ఎనిమిదవ నంబర్ రెడీగా రావాలా.
డాక్టర్ ఆయన
తొమ్మిదవ నంబర్గా పెనుకొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారు తొమ్మిదవ నంబర్ రెడీగా రావాలా. పదవ నంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు గబ్బర్ సింగ్ దేశముదురు గీతలు పదకొండవ నంబర్గా రెడీగా రావాలా.
ఫోన్ చేసి ఆడు టికెట్ టోకెన్.
పదవ నంబర్గా పదకొండవ నంబర్గా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సుల శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు బంగారం మున్నా గీతలు పదకొండవ నంబర్గా రెడీగా రావాలా. దయచేసి పదకొండు గంటలకు కంచె రాము గారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న ఇది ఎవరు మనది కాదు.
టోకన్ చేయకుండా పోయినంటే ఇక్కడ రౌండ్ జల్దీ రౌండ్.